నమస్తే, SAMA six TV news కు స్వాగతం. ఆత్రం సుగుణ నామినేషన్ కార్యక్రమానికి హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. ఈరోజు ఆదిలాబాద్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి ఆత్రం సుగుణ నామినేషన్ కార్యక్రమానికి హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క అనంతరం బహిరంగ సభలో మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న బీజేపీ అదానీ, అంబానీ, రిలయన్స్, జియోల కోసం బీజేపీలా పనిచేస్తుంది బీజేపీ పనిచేస్తుంది. బీజేపీ ప్రభుత్వంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు రాలేదు. దేవుళ్ల పేర్లు చెప్తూ ప్రజలను మోసం చేస్తున్నారని, గాంధీని చంపిన గాడ్సేకు మద్దతు తెలిపి పూజించే బీజేపీకి దేశ ప్రజలు బుద్ధి చెప్పాలని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఉచిత బస్ ప్రయాణం, ఐదు వందలకి గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల విద్యుత్, పది లక్షలతో రాజీవ్ ఆరోగ్యశ్రీ ఇలా అనేక సంక్షేమ పథకాలు అమలు చేశామని, ఆగస్టు పదిహేను లోపు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని, పేదింటి ఆడబిడ్డ ఆత్రం సుగుణని భారీ మెజార్టీతో గెలిపించాలని, ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధి బాధ్యత నేను తీసుకుంటానని మంత్రివర్యులు సీతక్క అన్నారు.
సోదరులకు పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఆదిలాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా పేదింటి బిడ్డ, ప్రజల అమ్మగా కూడా ప్రజల సమస్యల కోసం పోరాడుతున్నప్పుడు ఆదిలాబాద్ ప్రజలు అమ్మగా పిలుచుకునే ఆత్రం సుగుణ గారు తన ఉద్యోగానికి రాజీనామా చేసి మరి సోనియమ్మ గారి దీవెనతో, మల్లికార్జున గారి ఖర్గే గారి ఆశీస్సులతో రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు జిల్లా మా ఆదిలాబాద్ పార్లమెంట్లో కలిగినటువంటి ముధోలు, నిర్మలు, బోతు, ఆదిలాబాదు, ఖానాపూర్, ఆసిఫాబాదు, కాగజ్ నగర్, సిర్పూర్ కాగజ్ నగర్ ఈ నియోజకవర్గాల ముఖ్య నాయకుల అభిప్రాయం మేరకు ప్రజలందరి ఆశీస్సులతో ఈరోజు మరి నామినేషన్ వేయడం జరిగింది. ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా ఒక పేదింటి బిడ్డకు మొదటిసారి దాదాపుగా పార్లమెంటు ఏర్పడ్డ తర్వాత ఈ ఆదిలాబాద్ జిల్లాలోనే, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే ఇన్నేళ్ల చరిత్రలో ఒక మహిళ నిలబడడం అనేది చాలా అరుదైన విషయము. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల కష్టాలన్నీ కూడా తీర్చడం కోసం సీఎం రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలలో అమలు చేస్తున్నటువంటి పథకాలన్నీ కూడా ఆదిలాబాద్ జిల్లాలో కూడా సంపూర్ణంగా అమలు చేస్తాం. ఈరోజు వారు ఆత్రం సుగుణ గారు నామినేషన్ వేయడం జరిగింది. మరి ఆదిలాబాద్ పార్లమెంటు ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాను, ఒక్క అవకాశం ఇవ్వండి. ఆదిలాబాద్ ఆవాజ్ను మరి పార్లమెంట్లో వినిపించాలంటే ప్రజల కష్టాలు తెలిసినటువంటి వ్యక్తిగా, ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తిగా ఆత్రం సుగుణ గారు సరైనటువంటి క్యాండిడేట్. ఇప్పుడు అటు బీజేపీ నుంచి కానీ బీఆర్ఎస్ నుంచి కానీ ఇద్దరు కూడా గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్నారు. కానీ ఏ ప్రజల దగ్గరికి వాళ్ళు వచ్చింది లేదు, చేసింది లేదు. రాష్ట్రంలో కూడా ప్రభుత్వం ఉంది, ఖచ్చితంగా ఒప్పుకున్న ప్రతి గ్యారంటీని అమలు చేసి తీరుతామని ఈరోజు మా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆదిలాబాద్కు వచ్చి ప్రజలందరికీ కూడా వాగ్దానం చేసి వెళ్ళడం జరిగింది. కాబట్టి ఒక పేదింటి బిడ్డకు ఒక అవకాశం ఇవ్వాలని మరి ఆదిలాబాద్ పార్లమెంట్ ప్రజలందరినీ కూడా కోరుకుంటూ ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలందరి యొక్క ఆశీర్వాదం తీసుకొని, సీఎం గారి ఆశీర్వాదం తీసుకొని బ్లెస్సింగ్స్ తోటి వచ్చి మేమందరం మరి ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. అందరికీ నమస్కారం.